Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, చాలామంది దగ్గర లవ్ బర్డ్స్ అనేది తెచ్చుకుని ఒక వన్ ఇయర్ కానీ లేదంటే టూ ఇయర్స్ కానీ అవుతాయండి. కానీ ఎగ్స్ పెట్టవు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఎగ్స్ పెట్టాలంటే బీడింగ్ అవ్వాలి. ఆ బీడింగ్ కూడా జరగదండి. జరగకూడదు ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు మాలా వీడియోస్ పెడుతూ ఉంటారు కదా యూట్యూబ్లో అనేది, వాళ్ళ వీడియోస్ చూడడం, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు చెప్పినవన్నీ చేసినప్పుడు కూడా ఇవన్నీ ఎగ్స్ పెట్టవు. ఎందుకంటే బీడింగ్ అవ్వకుండా ఎగ్స్ పెట్టవు. మెయిన్గా ఈ బీడింగ్ అవుతుంది లేదని చెప్పేసి చాలామంది కూడా తరచూ చూస్తూ ఉంటారు. రోజు అనేది చూసినా సరే ఎటువంటి బీడింగ్ అనేది మూమెంట్ అనేది లేకపోవడంతో నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ అనేది పెట్టవు కాబట్టి ఇంకేం చేస్తారంటే ఇసుకొచ్చేది వీటికి అనేది. కొంతమందికి ఏంటంటే ప్రత్యేకంగా బీడింగ్ అనేది కొనుక్కొని తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత ఉండి అందరి దగ్గర అవుతూ ఉంటాయి, మన దగ్గర అవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది అనేది బర్డ్స్ అనేది పట్టించుకోవడం కూడా మానేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇష్టంగా తెచ్చుకుంటాం, ఇప్పుడు ఒక పర్పస్ అంటే ఒక బీడింగ్ పర్పస్ అని తెచ్చుకుంటాం. అది బీడింగ్ అయ్యి అవ్వకపోయేసరికి మనకి ఎలా అనిపిస్తుంది అంటే మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుందంటే ఇంట్రెస్ట్ అనేది కోల్పోతాం మనం అనేది. కోల్పోవడంతో చాలామంది తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ కొన్నారో అక్కడికి ఇచ్చడం. ఇప్పుడు మనం ఒక ఆరు వందలు కొన్నాం అనుకోండి పేరు అనేది, మన ఇచ్చేటప్పుడు అంటే వాళ్ళు అనేది బాగా తక్కువ రేటుకి ఇస్తారు, మూడు వందలకి లేదంటే రెండు వందలు మన చేతిలో పెట్టేస్తారు. ఎందుకంటే మనం కొన్నప్పుడు రేట్ అనేది మళ్ళీ మనం ఇచ్చేటప్పుడు రేట్ అనేది చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఏంటంటే నేనే స్టార్టింగ్లో అనుభవించాను, బట్ ఇప్పుడు కూడా చాలామంది కూడా అనుభవించి ఉంటారు. ఎందుకంటే నేను ఆరు వందలు కొన్నాను కదా భయ్యా, కానీ ఇస్తే మాత్రం మూడు వందలు ఇస్తున్నారని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ మెయిన్గా ఈ బీడింగ్ అయ్యి నెక్స్ట్ ఎగ్స్ పెట్టాలంటే మెయిన్గా అనేది మేల్ ఫీమేల్ అనేది మంచి ఐడెంటిఫై అయ్యి మీకు ఉండాలి. ఇది పక్కా మేల్, ఇది పక్కా ఫీమేల్ అనేది ఐడెంటిఫై అయింది అనుకోండి మీకు అనేది తీసుకోవచ్చు. మీకు చాలా వీడియోస్ మనం చేసాం మేల్ అంటే ఫీమేల్ అనేది ఎలా ఉంటాయి అనేది. కావాలంటే వీడియోస్ చూడండి. లేదు భయ్య మా దగ్గర పక్కా మేల్ ఫీమేల్ ఉంది భయ్య, కానీ బీడింగ్ అవ్వట్లేదు, కానీ ఎగ్స్ కూడా పెట్టట్లేదు అంటే మీకు అనేది ఈ మేల్స్లోని ఫీమేల్స్లో అనేది మీకు అనేది చిన్న ప్రాబ్లం అయితే వస్తుంది. ఏజ్ డిఫరెంట్ అనేది వస్తూ ఉంటుందండి. ఏజ్ డిఫరెంట్ అనేది ఎందుకు వస్తుందంటే వీళ్ళకి అనేది ఈ బర్డ్స్ అన్నీ కూడా ఒకే దగ్గర నుంచి తీసుకురారు. పెట్ షాప్స్ కానీ లేదంటే అక్వేరియం షాప్స్ కానీ ఒకే దగ్గర నుంచి కొంటారు కాబట్టి అక్కడి నుంచి అన్ని అన్ని కలెక్ట్ చేసుకుని వచ్చిన తర్వాత మేల్కి ఒక ఏజ్ ఉంటుంది, ఫీమేల్కి ఒక ఏజ్ ఉంటుంది. మీకు ఎప్పుడు మేల్కి అనేది ఏజ్తో పెద్ద మనం పట్టించుకో అవసరం లేదు, కానీ ఫీమేల్ మాత్రం కంపల్సరీ మనం పట్టించుకోవాలి ఏజ్ అనేది. మేల్ కంటే ఫీమేల్ పెద్ద అయింది అనుకోండి కంపల్సరీ మేల్ అనేది ఫీమేల్ పొడిచేస్తుందండి. ఫీమేల్ దరిదాపులు కూడా రానవదు. మీకు అనేది మేల్ కొంచెం పెద్ద ఉండి ఫీమేల్ ఎలాంటి ఫీమేల్ వేసుకున్నా సరే రెండు ప్రాబ్లం ఉండదు. కానీ అలాగని చెప్పి మరీ చిన్నపిల్లలు వేస్తే అది ప్రాబ్లం. మీకు అనేది పక్కాగా మేలు ఫీమేల్ అనేది మీ దగ్గర బీడింగ్ అవ్వాలంటే కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. అవి మీ దగ్గర జరుగుతున్నాయా జరగట్లేదని మీరు వీడియో చూసినంత మీకు అయితే ఐడియా వస్తుంది. ఒకవేళ జరిగితే మాత్రం మార్చుకోండి. మెయిన్గా మనకు మేలు ఫీమేల్కి అనేది ఒక వన్ ఇయర్ అయిపోద్ది కదండి మీ దగ్గరికి వచ్చిన తర్వాత. వన్ ఇయర్ అయిపోయినా ఎటువంటి రిజల్ట్ లేదంటే ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, వీడియో అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న లవ్ బర్డ్స్ చూడండి, వాటి కొల్లు అనేది రింగ్ అనేది ఉందా లేదనేది. రింగ్ అనేది ఉందనుకోండి మీరు ఇంకేం చేస్తారంటే మీ దగ్గరకు వచ్చి సంవత్సరం అయిపోయింది అంటే మాత్రాన అవి డెఫినెట్గా అనేది మేలు ఫీమేల్ అనేది ఏదో ఒకటి మార్చేయండి. భయ్యా మరి రెండిట్లో ఏ తేడా అని మీరు అడిగితే మేల్ ఎప్పుడు కూడా ఫీమేల్ దగ్గరికి వెళ్ళి బుర్ర ఊపుతూ ఊగుతుందంటే అది డెఫినెట్గా యాక్టివ్గా ఉన్న మేల్, నెక్స్ట్ అంటే క్రాస్ చేయడానికి రెడీగా ఉందని మేల్ అని అర్థం.
బట్ ఫీమేల్ మాత్రం ఎటువంటి దగ్గర కూడా రానకుండా దూరంగా వెళ్ళిపోయి అప్పుడప్పుడు ఏంటంటే కిస్సింగ్స్ అయ్యి నెక్స్ట్ ఏంటంటే అసలు మేల్ని ఎంతగా యాక్సెప్ట్ చేయకపోయింది అనుకోండి ఫీమేల్ అనేది, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫీమేల్ మార్చేయండి. లేదు భయ్యా మేలు ఫీమేల్ దేనికి దేనికి సపరేట్గా కూర్చుంటున్నాయి, ఏ కేసు మీద పెట్టి ఏ కేసులో పెట్టినా సరే ఏ కర్మదా కర్మ కూర్చుంటున్నాయి తప్ప ఎటువంటి మూమెంట్ అయితే లేదు. తెచ్చి సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుందంటే డెఫినెట్గా మేల్ ఫీమేల్ మీరు మార్చేసుకోండి. ఎందుకంటే వీటికి అనేది బ్రీడింగ్ సీజన్ అనేది సిక్స్ మంత్స్ దాటిన తర్వాత అనేది వీటికి వచ్చేస్తుంది. వీళ్ళు బాడీలో అనేది హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోయి బ్రీడింగ్ ఆటోమేటిక్గా అవుతాయి. మీరు ఎక్కడ నుంచి తెచ్చినా సరే బ్రీడింగ్ అయితే అవుతాయి. కానీ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా బ్రీడింగ్ అవ్వట్లేదంటే వీటికి అనేది ఏంటంటే ఆ మేల్కి ఫీమేల్కి అనేది సెట్ అవ్వలేదు. కంపల్సరీ అవుతాయి, బ్రీడింగ్ అయితే అవుతాయి, కానీ సెట్ అవ్వకపోతే మాత్రం అస్సలు అవ్వండి. సెట్ అవ్వలేదు అంటే మీరు అనేది మళ్ళీ షాప్కి ఇచ్చేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకోండి. తెచ్చుకున్నారనుకోండి మీకు అనేది మంచిగా ఉంటుంది, మీకు అనేది బ్రీడింగ్ అవుతుంది. మీరు ఇంకా రెండు మూడు సంవత్సరాలు అయిపోయినా సరే అదే బ్రీడింగ్ పేరుని పట్టుకొని ఇది మా దగ్గర అవ్వలేదు, ఇది మా దగ్గర అవ్వలేదంటే అది అవ్వదు ఇంకా. ఎందుకంటే దాని ఏజ్ అనేది సిక్స్ మంత్ దాటిన తర్వాత బ్రీడింగ్ ఏజ్కి వస్తుంది. అది మీ దగ్గర వన్ ఇయర్ అవుతుందంటే దానికి అనేది సిక్స్ మంత్ అనేది ఇంకా ఎక్స్ట్రా అయిపోయింది. లేదు ఇంకా టూ ఇయర్స్ ఏంటంటే మీకు అనేది సంవత్సరం ఆరు నెలలు ఎక్స్ట్రా అయిపోయింది. అయినా దాని బాడీలో హార్మోన్స్ అనేది రిలీజ్ అవ్వలేదంటే రిలీజ్ అవుతాయి, బట్ ఆ రెండేళ్ళకి సెట్ అవ్వట్లేదు. ఆ రెండు కూడా మార్చేసుకోండి. లేదు భయ్య మా దగ్గర మేల్ మాత్రం మంచిగా ట్రై చేస్తుంది, ఫీమేల్ ఒప్పుకోవట్లేదంటే మాత్రాన ఫీమేల్ మార్చుకోండి. మీరు ఏదైనా సరే మీకు అనేది ఏజ్ అనేది ఎలా అంటే సిక్స్ మంత్స్ దాటిందని మీకు ఎలా తెలుస్తుంది అంటే దానికి చూడండి మీ దగ్గర బాగా మొదటి మేలు ఉందని మీరు ఎలా అనుకుంటున్నారంటే దానికి కొన్ని కారణాలు చెప్తాను. కొంట్లో రింగ్ కానీ వచ్చిందనుకోండి, నెక్స్ట్ ముక్కు కానీ డార్క్ కలర్లో ఉందనుకోండి మీకు అనేది మేలుకి అనేది అది పక్కాగా మేలు. నెక్స్ట్ మంచి బీడింగ్ సైజులో ఉందని అర్థం. నెక్స్ట్ అలాగే ఫీమేల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే బుర్ర ఊపుతుంటుంది మీకు అనేది, అంటే సిగ్నల్, అంటే ఫీమేల్ మీటింగ్కి రామని సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. బట్ ఫీమేల్ అనేది యాక్సెప్ట్ చేయకపోయింది అనుకోండి, ఆ టైంలో మీరు ఫీమేల్ మార్చేసుకోండి. లేదు భయ్ అసలు ఎటువంటి మూమెంట్ లేదంటే మాత్రం మార్చేసుకోండి. But one year two year అవుతుందంటే మాత్రం కంపల్సరీ బజ్జీస్ని అయితే మార్చేసుకోండి. ఎందుకంటే వీటి వల్ల యూజ్ అయితే ఉండదు. అంటే నేను బీడింగ్ పర్పస్ గురించి మాత్రమే చెప్తున్నాను. బట్ లేదు భయ్యా మేము జస్ట్ ఇటు టైం పాస్ మాత్రం తెచ్చుకొని పెంచుకుంటున్నాం, అవి మా దగ్గర కొంచెం ఎలా ఎగురుతుంటే ఫ్లయింగ్ అయ్యి మా కేసులో హ్యాపీగా ఎంజాయ్గా ఉంటే చాలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్త్ ఇష్యూస్ ఏమి లేకుండా హ్యాపీగా ఉండాలంటే మాత్రం టైం టైం ఫుడ్ వేసుకోండి. ఇంకా బీడింగ్ గురించి అనేది మీరు వదిలేయండి. మీరు ఇంకా అట్లా బాగా కొంచెం ఇబ్బంది పెట్టే కంటే మీరు పాట్స్ కూడా తీసేసుకోవచ్చు. లేదు భయ్యా పక్క ఇంట్లో ఎగ్స్ పెడుతున్నాయి, పక్క ఇంట్లో పిల్లలు చేస్తున్నాయి కానీ మా ఇంట్లో చేయట్లేదు భయ్యా అంటే మాత్రాన వన్ ఇయర్ టూ ఇయర్ అయితే మాత్రం డెఫినెట్గా మార్చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మీకు ఇంకోటి చూస్తున్నారా, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారా మేల్ చూసారా ఎలా మూమెంట్ అయితే వస్తుందో, దానిలాగే ఫీమేల్ కూడా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఎందుకు బీడింగ్ అవ్వట్లేదు అంటే మీకు అనేది లోన బేబీస్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా పిల్లలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే ఫీమేల్ అనేది మేల్ని యాక్సెప్ట్ చేయదు, అంటే బీడింగ్ అవ్వడం కోసం. కానీ మేల్ మాత్రం ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. చూస్తున్నా మేల్ ఎలా బుర్ర ఊపుతుందో, ఎలా మేల్ కానీ బుర్ర ఊపితే మాత్రం డెఫినెట్గా మేల్ మంచి పర్ఫెక్ట్లో ఉంది, అంటే బీడింగ్ చేయడానికి మంచి రెడీగా ఉంది. బట్ ఫీమేల్ ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు చూస్తున్నారు లేదు. ఫీమేల్ యాక్సెప్ట్ చేయకపోతే అయిపోవడం కారణం ఏంటంటే లోన పిల్లలు ఉన్నాయి, అంటే నా దగ్గర జరిగింది మీకు చెప్తున్నాను. కానీ మీ దగ్గర పిల్లలు ఉండవు కదండి, పిల్లలు ఉండకపోవడం ఏంటంటే అప్పుడు ఫీమేల్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు మేల్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. అంటే వన్ ఇయర్ టూ ఇయర్ అయిపోతే మాత్రమే.
డెఫినెట్గా నేను చెప్పేది ఏంటంటే వన్ ఇయర్ టూ ఇయర్ అయిపోయిన వాళ్ళు కంపల్సరీ కూడా చూడండి. మేల్ ఎలాగ మీకు కనిపిస్తుంది కదా మేలు, ఆ మేల్లో కొంచెం ఊగితే మాత్రాన అలాగ మూమెంట్ అయితే ఉంటే మాత్రాన డెఫినెట్గా మేల్ ఉంచుకొని ఫీమేల్ మార్చేసుకోండి. లేదు భయ్య రెండు వేరే వేరే పక్క పక్కన కూర్చుంటున్నాయి భయ్య, కానీ ఎటువంటి మూమెంట్ లేదు, అప్పుడప్పుడు ఏంటంటే ఫీమేల్ మేల్ని పొడిచేస్తున్న భయ్య అంటే మాత్రాన డెఫినెట్గా మార్చేసుకోండి. మీరు పెట్టి కానీ ఇప్పుడే మార్చేసుకోండి, ఎందుకంటే ఇంకా టైం వేస్ట్. ఈ వన్ ఇయర్ అయిపోయింది ఇంకో వన్ ఇయర్ అవుద్దంటే ఎప్పుడైతే లవ్ బర్డ్స్ మీ దగ్గరకు వచ్చి వన్ ఇయర్ అవుతుందో ఇంకా వాటికి అనేది బీడింగ్ మూమెంట్ అనేది ఇంకా లేదు, ఇంకా ఆ రెండింటికి సెట్ అవ్వలేదు. సెట్ అయితే మీకు అనేది మీ దగ్గరకు వచ్చిన సిక్స్ మంత్స్కి అనేది అవి బీడింగ్ స్టార్ట్ చేస్తాయి, ఎందుకంటే బయట ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయి ఉంటాయి వాటికి అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం కంపల్సరీ అర్థమవుతే ఇంకా మన వీడియోకి అనేది ఇంకా లైక్ చేయకపోతే కంపల్సరీ కూడా ఇప్పుడు కన్నా వీడియో కానీ లైక్ చేసి అలాగే మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చెప్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్ వస్తూ ఉంటాయి. Okay friends, thank you watching.